ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు.
ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూనే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. కడియం మండలం వేమగిరి గ్రామంలోని పేరూరు గంగాధరం హైస్కూల్ నందు గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గోరంట్ల, యువ నాయకులు, రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవిరామ్ కిరణ్, ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ రాష్ట్రంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సూపర్ 6 పథకాలలో భాగంగా సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం అమ్మఒడి పేరుతో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక బిడ్డకు మాత్రమే 13,000 రూపాయలు వేసిందని, 3 సంవత్సరాలు మాత్రమే వేసిందని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం ఇంటిలో నలుగురు పిల్లలు ఉన్నా ప్రతి ఒక్కరికి 13,000 రూపాయల చొప్పున తల్లుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని అన్నారు. కడియం మండలంలో మొత్తం 9,621 మంది విద్యార్థులకు 6,283 మంది తల్లుల ఖాతాలో సొమ్మును జమ చేయడం జరిగిందన్నారు. తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మార్ని వాసుదేవ్, రాష్ట్ర corporation director Vasireddy Rambabu, Majji Padmavathi, AMC vice chairman Bodapati Gopi, Margani Satyanarayana, Velugubandi Venkatachalam, Chelluboina Srinivas, Gatti Subbarao, Pantham Ganapathi, Pitani Sivaramakrishna, Nagireddy Ramakrishna, Adimulam Saibaba, Surapareddy Janakiramaiah, Koppisetti Nageswararao, MPDO Ramesh, Kola Venkateswararao, Janga Vinod తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఎలా చేయాలో, ఏ విధంగా భాష మీద పట్టు రావాలో, సబ్జెక్ట్ మీద పట్టు రావాలో నేర్పించి ఉద్యోగాలు ఇవ్వాలని లక్ష్యంలో స్కిల్ డెవలప్మెంట్ బొమ్మూరులో కూడా ఏర్పాటు చేసాం. త్వరలో అది కూడా ఓపెన్ అవుతుంది. దాన్ని కూడా ప్రిపేర్ చేయమని కోరుకుంటూ ఈ ప్రభుత్వం అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చూసుకుంటూ ముందుకు చేస్తుందని సవినయంగా మనవి చేస్తూ ఈ రోజున ఇంత భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మండల అధికారులకి, వేమగిరి అధికారులకి, పార్టీ నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఎంపీ గారు మేము కొన్ని కార్యక్రమాలు ఓపెన్ చేస్తున్నాం. కొన్ని ఓపెనింగ్లు, శంకుస్థాపనలు, కొన్ని.
ఇంట్లో 3 కాపురాలు ఉండడం వల్ల కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి కొంతమందికి రాలేదు సార్. ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం. అది కొంచెం ఎలా అక్కడ సచివాలయానికి వెళ్ళేటప్పటికి జనం అందరూ ఉన్నారండి. అవి కొంచెం ఏ రకంగా అయినా కూడా వాళ్ళకి కూడా వచ్చేలా చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.